ఏబదిమూడవసర్గము వసిష్ఠమహర్షి విశ్వామిత్రునకు ఆతిథ్యమును ఒసంగుట, కామధేనువును తనకు ఇమ్మని విశ్వామిత్రుడు కోరుట, వసిష్ఠుడు అందులకు నిరాకరించుట. ఓ శత్రుమర్ధన రామచంద్ర, వసిష్ఠుని అభ్యర్థన మేరకు కామధేనువు విశ్వామిత్రునకును ఆయన అనుచరులకును వారివారి అభిరుచులకు తగినట్లుగా భోజన పదార్థములను సమకూర్చెను. ఆ కామధేనువు చెరకుగడలను, రసములను, తేనెలను, పేలాలను, మధుర పానీయములను, ఆసవములను, శ్రేష్టమైన పానకములను, నానా విధములైన భక్ష్యములను సమకూర్చెను. పర్వత ప్రమాణములో వేడివేడి అన్నపురాసులు, పాయసములు, సూపములు, పెరుగులు, పాలు క్షణములో అచట సమృద్ధిగా సిద్ధమాయెను. నానా విధములైన మధుర రసములు, షడ్రసములతో గూడిన భక్ష్య విశేషములు, పాత్రల నిండా బెల్లపు పాకములతో గూడిన పెక్కు విధములగు తినుబండారములు మొదలగునవి ఎన్నియును కామధేను మహిమతో అచట ప్రత్యక్షమయ్యెను. ఓ రామ! వసిష్ఠుడు సాదరముగా సమర్పించిన ఆతిథ్యముతో విశ్వామిత్రుని పరివారములన్నీయును మిక్కిలి సంతృప్తిపడెను. వసిష్ఠుని ఆదరాభిమానములకును క్షణములో సమకూరిన అత్యద్భుత భోజనములకును రాజర్షియైన విశ్వామిత్రుడును ఎంతయు సంతుష్టుడాయెను. రాజుగారంత పురజనులు, బ్రాహ్మణులు, పురోహితులు, అమాత్యులు, మంత్రులు, భృత్యులు మొదలగు వారితో గూడిన విశ్వామిత్ర ప్రభువును వసిష్ఠుడు ఆదరించెను. అంతట పరమానందభరితుడైన విశ్వామిత్రుడు వసిష్ఠ మహర్షితో ఇట్లు నుడివెను. వాక్చతురుడవైన ఓ బ్రహ్మర్షి, పూజార్హుడవైన నీచేత అతిథి సత్కారములతో ఆదరింపబడితిని. ఇక నాదుక మనవి ఆలకింపుడు. మీకు లక్షగోవులను సమర్పించెదను. మీ కామధేనువును నాకొసంగుడు. ఓ పూజ్యుడా, ఈ కామధేనువు ఒక గోరత్నము. రత్నముల నేను రాజునకే చెందును కనుక అది రాజునే చేరవలయును. అందువలన న్యాయముగా కామధేనువు నాదే కనుక దీనిని నాకు ఇచ్చివేయుడు. విశ్వామిత్రుడు ఇట్లు పలుకగా ధర్మాత్ముడు పూజ్యుడు అయిన వసిష్ఠ మహాముని ఆ రాజుతో ఇట్లు నుడివెను. ఓ రాజా, లక్షగోవులనిచ్చినను అంతేగాదు శతకోటి ధేనువులను ఇచ్చినను అంత మాత్రమేగాదు బంగారు రాసులనిచ్చినను కామధేనువును మాత్రము ఇయ్యజాలను. ఇది నా నుండి వేరగుటకు వీలులేదు. ఏలనన మాన్యనకు కీర్తివలే ఈ కామధేనువుతో నాకు విడదీయరాని సంబంధము గలదు. నా హవ్యకవ్యములకును అట్లే జీవనయాత్రకును ఇదియే ఆధారము. సాయంప్రాతకాలములయందు చేయు హోమములకును భూతబలికిని అట్లే దర్శపూర్ణమాసాది అగ్ని కార్యములకును ఇదియే మూలము. ఈ కామధేనువు యొక్క పాలు, పెరుగు, నెయ్యి మున్నగు వానిని స్వీకరించుట, ఆరగించుట వలన చిత్తశుద్ధి ఏర్పడును, ప్రాణతృప్తి కలుగును, మనోదేహములకు బలము చేకూరును. స్వాహ, వషట్ అను మంత్రములు దీని అధీనములోనున్నవి. వేదశాస్త్రాది వివిధ విద్యలకు ఇది పెన్నది.
వేయల. ఓ రాజర్షి, నా సకల కార్యములకును నిస్సంశయముగా ఇదియే ఆధారము. నిజముగా ఇదియే నా సర్వస్వము, ఆనందదాయిని. కనుక ఓ రాజా, ఇంకను పెక్కు కారణముల వలన ఈ కామధేవును నీకు ఇయ్యజాలను. వసిష్ఠ మహాముని ఈ విధముగా పలికిన పిమ్మట మాటల నేర్పరియైన విశ్వామిత్రుడు మిక్కిలి కోపోద్రిక్తుడై ఇట్లనెను. ఓ నిష్ఠాగరిష్ఠుడా, నడుమునందు బంగారు త్రాళ్లతోడను, సువర్ణకంఠాభరణములతోడను, అంకుశములతోడను అలంకృతములైన 14,000 ఏనుగులను ఇచ్చెదను. చిరుగంటల పట్టెడలతో అలంకరింపబడిన నాలుగేసి శ్వేతాశ్వములను పూంచిన 800 బంగారు రథములను సమర్పించెదను. కాంభోజ, బాహ్లిక దేశములలో పుట్టి గంధర్వజాతికి చెందిన మిక్కిలి బలిష్టములగు 11,000 గుర్రములను నీకు ఇచ్చెదను. పలువన్నెలతో ఒకదానికంటే మది ఒకటి మేలైన వయసులోనున్న 1 కోటి ఆవులను నీకు సమర్పింతును. ఈ కామధేనువును మాత్రము నాకిమ్ము. ఓ బ్రాహ్మణోత్తమా, నీవు కోరినంత బంగారమును, రత్నాల రాసులను ఇచ్చెదను. ఈ కామధేనువును నాకిమ్ము. ధీశాలి అయిన విశ్వామిత్రుడు ఇట్లు నుడువగా అంతట వసిష్ఠమహర్షి, ఓ రాజా, ఎట్టి పరిస్థితిలోనూ ఈ కామధేనువును నీకు ఇయ్యజాలను అని పలికెను. ఓ రాజా, ఇదియే నాకు రత్నాలగని, ధననిధి, నా సర్వస్వము ఇదియే. అంతేగాదు, ఇది నా జీవనాధారము. ధర్మ పూర్ణమాసాది యాగములను, దక్షిణలతో గూడిన యజ్ఞములను, తదితర వివిధ పుణ్యకార్యములను నిర్వహించుటకు ఈ గోవే నాకు ఆధారము. నా ఋషిజీవన సమస్త విధులకును ఈ కామధేనువే జీవగైడ. ఇక పెక్కుమాటలతో పనిలేదు. సకల మనోరథములను ఈడేర్చు ఈ దివ్యధేనువును ఇయ్యనే ఇయ్యను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు 53వ సర్గము సమాప్తము.